యుద్ధం అంటేనే ప్రాణాలతో చెలగాటం. అయితే యుద్ధ సమయంలో మనం ఎలా స్పందిస్తామన్నదే అసలు విషయం. ప్రజలుగా మన బాధ్యతను నెరవేర్చితే సైనికులకు కూడా ఉత్సాహం లభిస్తుంది. కాబట్టి యుద్ధ సమయంలో మనల్ని మనం కాపాడుకోవటానికి కాదు, అవసరమైతే దేశ రక్షణ కోసం దేనికైనా రెడీగా ఉండాలి. pahalgam దాడి తర్వాత భారత్ pakistan సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. తాజాగా operation sindoor తర్వాత ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరాయి. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఏ క్షణమైనా ఎవరు ఎవరిపైన అయినా దాడి చేయవచ్చనే సంకేతాలు వెలువడుతున్నాయి. యుద్ధమే జరిగితే కేవలం సైనికులే కాదు, సామాన్యుల ప్రాణాలకు రక్షణ ఉండదు. ఇలాంటి ప్రమాదకర సమయంలో ప్రాణాలు కాపాడుకునేందుకు ఏం చేయాలి? దేశ రక్షణ కోసం మనవంతు సాయంగా ఏం చేయాలి అనేది ఇక్కడ తెలుసుకుందాం. నెంబర్ వన్, ప్రభుత్వ సూచనలు పాటించడం. యుద్ధ సమయంలో తమ దేశ ప్రజల ప్రాణాలు కాపాడేందుకు ప్రభుత్వాలు ప్రాధాన్యతిస్తాయి. ఓవైపు సైనికులతో శత్రువులను ధీటుగా ఎదిరిస్తూనే మరోవైపు ప్రజలు ఈ యుద్ధం వల్ల ఎఫెక్ట్ కాకుండా చర్యలు చేపడుతుంటారు. కాబట్టి యుద్ధ సమయాల్లో ప్రభుత్వం ఇచ్చే సూచనలను తప్పకుండా పాటించాలి. ఏ ప్రాంతాలు సురక్షితంగా ఉన్నాయో, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ఉండకూడదో వంటి సమాచారం అధికారికంగా వస్తుంది. వాటిని బట్టి ప్రణాళికలు వేసుకోవాలి. యుద్ధ సమయంలో కంఫర్ట్ కంటే ప్రాణాలను కాపాడుకోవటానికే ప్రాధాన్యతనివ్వాలి. నెంబర్ టూ, నిత్య అవసరాలను ముందే సిద్ధం చేసుకోవాలి. ఇటీవల కరోనా సమయంలో లాక్డౌన్ విధిస్తేనే నిత్య అవసరాల కోసం ప్రజలు నానా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. అలాంటిది యుద్ధ సమయంలో మరింత ఉద్రిక్తత పరిస్థితులుంటాయి. కాబట్టి నిత్య అవసరాల కొరత రావచ్చు. అందుకే యుద్ధం జరిగే అవకాశం ఉందని తెలియగానే ఎక్కువ రోజులకు సరిపడా వంట పదార్థాలను సేకరించి దాచుకోవాలి. ఇలా ఆహార పదార్థాలకు సంబంధించినవే కాదు, మెడిసిన్స్ వంటి అత్యవసర వస్తువులను అదనంగా పెట్టుకోవాలి. కొంతకాలం బయటకు వెళ్ళకపోయినా ఇంట్లోనే అన్ని నిత్యావసరాలు ఉండేలా ప్లాన్ చేసుకోవాలి. నెంబర్ త్రీ, ధైర్యంగా ఉండాలి. యుద్ధ పరిస్థితుల్లో మనోధైర్యం కోల్పోవద్దు. ఎప్పుడు ఏం జరుగుతుందో అనుకుంటూ ఆందోళనకు గురి కావద్దు. ముఖ్యంగా యుద్ధ పరిస్థితుల గురించి వార్తలను చూసి బెంబేలెత్తిపోవటం, పేలుళ్ళు, సైనిక కదలికలు చూసి భయపడకూడదు. ఈ భయం మీ కుటుంబాన్ని కూడా భయపెట్టొచ్చు. కాబట్టి ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొంటాను అనే గుండె ధైర్యంతో ఉండాలి. అవసరమైతే కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పే స్థాయిలో ఉండాలి. భయంతో తీసుకునే తప్పులు మరిన్ని సమస్యలు తెచ్చిపెట్టొచ్చు. ఒక్కోసారి ప్రాణాంతకంగా మారవచ్చు. నెంబర్ ఫోర్, తప్పుడు వార్తలు నమ్మవద్దు. యుద్ధ సమయంలో అక్కడలా జరిగింది, ఇక్కడిలా జరిగిందనే తప్పుడు ప్రచారం వేగంగా వ్యాప్తి చెందుతుంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఇలాంటి వార్తలు ఎక్కువగా వస్తుంటాయి. కాబట్టి అన్నిటినీ గుడ్డిగా నమ్మకూడదు. అధికారికంగా వచ్చే సమాచారాన్ని మాత్రమే నమ్మాలి. తప్పుడు వార్తలు నిజమేనని నమ్మి ఇతరులకు షేర్ చేయకూడదు. దీనివల్ల ప్రజల మధ్య గందరగోళం పెరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా వదంతు మన వరకు వచ్చినా దాన్ని అక్కడే ఆపాలి. ఇతరులకు చెప్పి మరింత వ్యాపింప చేయకూడదు. నెంబర్ ఫైవ్, దేశ భద్రతకు సహకరించాలి. దేశం బాగుంటేనే మనం బాగుండేది. దేశమే లేకుంటే మనం కూడా ఉండం. కాబట్టి అత్యవసర సమయాల్లో ప్రభుత్వం కోరితే దేశ రక్షణకు రెడీ కావాలి. ప్రభుత్వం సైన్యం కోరిన సహాయం అందించాలి. కొందరు వాలంటీర్లుగా పనిచేయొచ్చు, కొందరు ఆర్థిక సహాయం చేయొచ్చు. యువత అయితే పోలీసులకు, రెడ్ క్రాస్ లాంటి సంస్థలకు సహాయం చేయగలరు. ఇలా మనకు తోచిన సాయం చేసి క్లిష్ట సమయాల్లో దేశానికి తగిన సహకారం అందించాలి.
నెంబర్ సిక్స్, పిల్లలు, వృద్ధులు, స్త్రీల భద్రత. యుద్ధ సమయాల్లో ఎక్కువగా ప్రభావితమయ్యేది పిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు. ఇలాంటి వారి రక్షణకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. వారి కోసం సురక్షిత ప్రదేశాలు ఏర్పాటు చేయాలి. అవసరమైన వసతులు వారికి కల్పించాలి. నెంబర్ సెవెన్, అనవసర ప్రయాణాలొద్దు. యుద్ధ సమయంలో రహదారులు సురక్షితం కాదు. బయట ఏ క్షణంలో ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందో తెలియదు. కాబట్టి ఇంట్లోనే ఉండటం మంచిది. ప్రయాణాలు పెట్టుకోవద్దు. యుద్ధ సమయంలో ఎక్కువగా బయట ఉండడం అంటే ఎక్కువ ప్రమాదంలో ఉన్నట్లే. నెంబర్ ఎయిట్, దేశం కోసం ఏకమవ్వాలి. దేశం కోసం అంతా ఏకం కావాలి. కులమతాలు, వివాదాలు, రాజకీయాలు, పక్షపాతాలు పక్కన పెట్టి ఒకటిగా ఉండాలి. దేశ భద్రత ముందు మన వ్యక్తిగత విషయాలు చిన్నవే. కాబట్టి యుద్ధ సమయంలో ఒకరికొకరు సహకారం అందించుకునేందుకు ఏకం కావాలి.